धागा उन्हें पकड़ लेता, यहाँ भी दिखाता. సార్, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నిన్న సాయంత్రం వచ్చి, నిన్న తెల్లారితో వచ్చి మా కమిషనర్ సార్ చెప్పినారు, ఇది రేకులు తీసేయాలా అని చెప్పినారు. సరే సార్, మేము పెద్దోళ్ళతో మాట్లాడుకొని మేము వచ్చి మాట్లాడతామని చెప్పినాము. అది పది రోజుల ముందు అంట ఎస్కే జాఫర్కి వాళ్ళు చెప్పినారంట. వాళ్ళు పెద్ద మర్కజ్కి పెద్దోళ్ళు, వాళ్ళు వచ్చి మాకు చెప్పలేదు బా ఇది షీట్లు తీసేయాలా అని ఏం చెప్పలేదు. తెల్లారితో మేము బిర్యానీ చేసుకున్నాం, పెట్టుకున్నాం. పదకొండు గంటలకి కమిషనర్ సార్ వచ్చి నేరుగా తీసేసి పగులు కట్టేసిపోతున్నారు. మేము పోయి రిక్వెస్ట్ చేసుకున్నాం, సార్ మేము మాకు తెలియదు సార్, మీరు చెప్పినారు, సాయంత్రం వరకు టైం ఇవ్వండి సార్, మేము పోయి రేపు వచ్చి మాట్లాడుకొని వచ్చి తీసుకుంటామంటే మాకు సంబంధం లేదా, మేము ఎస్కేఎస్కి పది రోజుల ముందే రాసి ఇచ్చేసినాము, వాళ్ళు మాకు సైన్ పెట్టి ఇచ్చేసినారని కమిషనర్ సార్ చెప్పినారు. ఇప్పుడు మా వాళ్ళు ఏం చెప్పేకి లేదు, మేము మాకు ఇంత లాస్ అయింది. ఇప్పుడు బిర్యానీ అమ్మాలంటే కూడా నాకు ప్లేస్ లేదు పెట్టుకొని, అది ఏం చేయాలా ఇప్పుడు నేను నేను ఏం చేయాలా? ఇది అది లాస్ పదివేలు అయిందో ఇరవై వేలు అయిందో అది వద్దు.
అన్యాయం జరుగుతా ఉంది బోలో.
ఎవరు తింటారు ఇప్పుడు?
Targeting the peoples in nearby.
ఇది అంతా ఇది అంతా పగిలి కొట్టినారు.
Targeting the peoples.
కడుపు తినేది అన్నం అది. నేను ఎట్లా అమ్ముకోవాలా ఇప్పుడు?
Even they should give the notice, I should be complaining there. First of all, they should give the notice to the whole shop members. Then they should come and they should demolish. The main priority is they should come here and give the notice and give such period of time. So they should they have ten to fifteen days. Then they have to come, then they have to demolish. There is nothing that happened here. I was there till morning from nine hours came. I asked the commissioner, personally met the commissioner. I asked her, what's the problem? He is saying that you should come, you should demolish the whole buildings. How can you demolish? You should be the domis. You should be giving the whole priority to the peoples. We are paying it to the government. We are paying to the tax. We are paying each of them, paying the tax. Each of them giving everything to the public. You have slips, pay tax slips, pay slips, rent slips, water slips. Volunteers will come. Every morning will come. Every morning volunteer come now. Anna, tax katalla. Every morning will come. Anna, tax katalla. Even morning Sachivala will come the tax katalla. Tax will paying, right? We are paying tax, right? But where is the tax is upon going? Amarata is not creation. Vizag is not creating. Everything is issue in the government. Even we are support of the government. But educated people, what you are doing? We are doing what I should speak. If you are ఏదైనా డెమాలిష్ చేయాలంటే పద్ధతిగా వెళ్ళి మాట్లాడాల.
సంబంధించిన పదిహేడు మసీదుల ప్రాపర్టీ అది. దానికి మీరు పగలు కొట్టేటప్పుడు ఒక లీగల్ నోటీస్ ఇరయ్యా. సదర్కి ఇచ్చింటే ఆ సదరు అంటే ఈడ ఉండి మనం కమ్యూనిటీ పదిహేడు మసీదులు పిలిపించి ఉండండి బా, పదిహేడు మసీదులు పిలిపించి ఎవరైతే ఈ అంగడి వాళ్ళు ఉండారో ఎవరైతే ఈ అంగడి వాళ్ళు ఉండారో వాళ్ళు పిలిపించి ఏమయ్యా ఇదో ఈ మరి నోటీస్ వచ్చిండదయ్యా, దీనికి మనం ఏం చేయాలా, వాళ్ళు కొట్టేంత వరకు మనకు అవమానము, ఒక పని చేస్తాము మనమే దానికి కొంచెం లోపల తీసుకునేదో లేదు మనమే ఇప్పి మనం ఏమో చేసుకునేదో చెప్పినాడా? ఒక్క ఒక్కరికైనా పిలిచి చెప్పినాడాపా?
ఎవరికి చెప్పలేదు.
ఏ చెప్పింటే ఏంది చెప్తా కొట్టండి.
లేదు, చెప్పలేదు.
నేనేం చెప్తాను, అర్ధాంతరంగా నువ్వు వచ్చేసి మీరు ఆది ఆదివారం వచ్చేసి కొట్టు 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 అని కొట్టేస్తే ఈ పిల్లలకి ఏమి అర్థమవుతుంది? ఈ పిల్లలకి ఏం అర్థమవుతుంది? తీరా ఏం చేస్తారు వీళ్ళు? అరుస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, పోలీసు వాళ్ళు పంపించేసి సార్ అలా గలాటా జరిగిపోతా ఉంది, ఏమేమో జరిగిపోతా ఉంది, పాపం ఈ యువకులకంతా ఎత్తుకొని పోయి కేసులు పెట్టేస్తారు. ఇదేనా? దయచేసి నేను చెప్తా ఉండా మిస్టర్ ఎస్కే జాఫర్ గారు, మీ కాళ్ళు కావాలంటే మేము పట్టుకుంటాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈ ఊరికి సదర్గా ఉంటే మీరు వచ్చి నిలబడి ఈ అంగడికి జవాబు చెప్పి మీరు దాన్ని తీపించండి. మేము మీ వెనకాల సైన్యం మారి మేము నిలుస్తాం. ఏంబా? రెండోది, ఈ పని గాని వాడు తన స్వార్థం కోసం వాడు వాని చెంచాలకి ఓపెన్ వార్నింగ్, ఈ గాని నువ్వు గాని ఈ పని గాని నీ ద్వారా ఏదైతే నష్టమైందో అది పూరించకపోతే నీ రెండు నీ కన్వీనియర్ పదవికి ఎసురు పెడతాం. ఒక్క ఒక్కడు కూడా వైఎస్ పార్టీకి ఓటే.
వీధుల్లో చేర్పిస్తాం మీకు. ఇప్పుడే చెప్తాను, వానికి కన్వీనియర్ పని పదవి కానీ తీయకపోతే ఒక్కరు కూడా వీధుల్లో వైఎస్ఆర్ జెండా పెట్టుకున్నారు. ఏమంటారు?
అంతే అంతే.